మరి కార్మికులు ప్రజల్లో భాగం కాదా? కార్మికులు సేవ చేయకపోతే, కార్మికులు ప్రొడక్షన్ చేయకపోతే వీళ్ళకి తిండి కూడా ఉండదు.
అవును.
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భావాలు కూడా మారాలి. ఖచ్చితంగా ఓపీఎస్ వస్తుంది. లోక్సభ ఎలక్షన్ లోపల రిపోర్ట్ వస్తుంది. 50% pension రిస్టోర్ చేస్తారు అనుకుంటున్నాం. అయినా కూడా మరి గవర్నమెంట్ కనుక ఈ కమిటీ, ఫైనాన్స్ సెక్రటరీ కమిటీ కనుక ఫేవరబుల్గా డెసిషన్ తీసుకోకపోతే రైల్వేల్లో మరొకసారి 74లో సమ్మె జరిగినట్లు సమ్మె జరుగుతుంది. దానికి మేము బాధ్యత వహించి కాంగ్రెస్ పార్టీ ఓపీఎస్కి ఫేవర్గా ఉంది.
ఓకే. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
బాగుందండి.
ఓకే సార్, సో మీరు పరిచయం లేని వ్యక్తి సార్, ప్రతి ఒక్క రైల్వే ఉద్యోగికి మీరు తెలిసిన వాళ్ళు. సో అలాంటిది చాలామంది ఉద్యోగస్తులు ఏ చిన్న సమస్య వచ్చినా మీ దగ్గరకు వస్తారనేది ప్రతి ఒక్కరు తెలుసు సార్. ఎందుకంటే వాళ్ళ సమస్యను పరిష్కారం చేయడంలో మీరు ముందుంటారని ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు. సో ఈ రోజు మనం కనుక చూసుకుంటే
2004లో తీసేసిన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను మళ్ళీ పునరుద్ధరించాలి అంటే ఆయన ఒక ఉద్యమం తీసుకురావడం అయితే జరిగింది. గత మన సెప్టెంబర్లో కావచ్చు, అక్టోబర్లో భారీ ఎత్తున మీరైతే ప్రతి ఒక్క డివిజన్ స్థాయిలో కూడా మీటింగ్లు అయితే పెట్టడం జరిగింది. మరి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని, అంటే రానున్న 2024 సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అప్పటి వరకు ఈ ట్రేడ్ యూనియన్లు మొత్తం కనుక భారీ స్థాయిలో ఉద్యమాలు చేస్తే మరి రాబోయే 2-3 సంవత్సరాల్లో మనకు ఓపీఎస్ గురించి ఏమైనా ఆశలు పెట్టుకోవచ్చా?
తప్పకుండా ఓపీఎస్ అనేది రావాలి, ఖచ్చితంగా వస్తుంది అనేది మేము నమ్ముతున్నాం. మెయిన్గా ఏంటంటే 2004లో ఈ ఎన్పిఎస్ రావడానికి కారణం వరల్డ్ బ్యాంక్.
అవును.
వరల్డ్ బ్యాంక్లో కమిటీ వేసి ఈ ఓల్డేజ్ pension, ఓల్డేజ్లో ఈ ఎలా ఆదుకోవాలి ఓల్డేజ్ పీపుల్ని అనే ఉద్దేశంతో కమిటీ వేస్తే వాళ్ళు వాళ్ళకి కొద్దో గొప్ప pension ఇమ్మని ఒక తీర్మానం చేస్తే వరల్డ్ బ్యాంక్ దాన్ని యూటిలైజ్ చేసుకుని ఆ రోజునున్న వాజ్పేయి గారి గవర్నమెంట్ ఎంప్లాయీస్లో కూడా తీసుకొచ్చింది. మీరు చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ pension అనేది అదేదో దయాదక్ష మీద ఇచ్చేది కాదని సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చింది.
అవును, రీసెంట్గా అది కూడా వాట్సాప్లో వస్తుంది. Pension అనేది హక్కు.
సో pension అనేది ఇది not a బూటీ, అదేదో అయ్యా బాబు అంటే ఇచ్చేది కాదు, వాళ్ళు చేసిన సేవలకి ఇచ్చేది pension.
అవును, అవును, సేవలు.
దాన్ని మార్చి 2004లో వాజ్పేయి గారి గవర్నమెంటు పార్లమెంట్ ఆమోదం లేకుండానే ఆ రోజు ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావటం కూడా జరిగింది.
ఓకే.
ఆ తర్వాత వచ్చిన మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్, వాజ్పేయి గారి గవర్నమెంట్ పడిపోయిన తర్వాత మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు కూడా దాన్ని ప్రోత్సాహం చేస్తూ దాన్ని బిల్లు రూపంలో తీసుకురావడానికి ఎంతో ప్రయత్నం చేశారు. అయితే బిల్లు అవ్వలేదు.
ఓకే.
ఎందుకు అవ్వలేదు? ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్కి మెజారిటీ లేదు, కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తున్నారు. కమ్యూనిస్టులు ఈ యొక్క నూతన pension విధానానికి వ్యతిరేకం.
వ్యతిరేకం.
కమ్యూనిస్ట్ ఓట్లు లేకుండా బిల్లు పాస్ అవ్వదు పార్లమెంట్లో.
ఓకే.
ఆ విధంగా నెట్టుకుంటూ వచ్చి 2012లో జస్ట్ మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ రాబోయే టైంలో బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఆ బిల్లు పాస్ చేశారు.
ఓకే.
కమ్యూనిస్టులు వ్యతిరేకించిన బీజేపీ అపోజిషన్లో ఉన్న జనరల్గా రూలింగ్లో ఉన్న పార్టీ పెట్టిన బిల్లును అపోజ్ చేయాలి, అపోజ్ చేయలేదు.
సపోర్ట్
బీజేపీ కూడా సపోర్ట్ చేసి ఆ రోజు బిల్లు వచ్చింది, అది చట్టబద్ధత వచ్చింది.
ఎన్పిఎస్కి ఇప్పుడు చట్టబద్ధత కల్పించారు.
ఆ చదువుకున్న వాళ్ళని మేము చెప్పాము ఎన్పిఎస్ రాంగ్, ఇది మూలాన్ని, కానీ వాళ్ళకి అర్థం కాల. 2022 వచ్చేప్పటికి ఎంప్లాయీస్ రిటైర్ అవటం బిగిన్ చేశారు.
అవును.
2004లో అపాయింట్ అయిన వాళ్ళు ఐఏఎస్ వాళ్ళు ఎందుకంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఏ 25, 26 సంవత్సరం, 27 సంవత్సరంలో ఉద్యోగంలోకి వస్తారు.
అవును. అవును.
60 సంవత్సరాలు రిటైర్మెంట్ కాబట్టి అప్పట్లో 58 సంవత్సరాలు రిటైర్మెంట్, తర్వాత 60 సంవత్సరాలు అయింది.
అవును. రిటైర్మెంట్. అవును.
వాళ్ళు రిటైర్ అవటం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది, పాత pension విధానంలో ఆఖరి పేలో 50% pension వస్తుంది, ఈ కొత్త pension విధానంలో మాకు 50,000, 40,000, 30,000 ఐఏఎస్ ఆఫీసర్ అయితే, మామూలు వాళ్ళు కంపాషనేట్ గ్రౌండ్ అపాయింట్మెంటు లేడీస్ లేదా పిల్లలు, లేడీస్ ఎక్కువగా లేడీస్ రిటైర్ అయిపోతున్నారు.
ఓకే.
విడో ఏ 40 ఏళ్ళలో 30 ఏళ్ళలోనూ ఉద్యోగానికి వస్తుంది, 60 ఏళ్ళు 30 ఏళ్ళు పనిచేస్తుంది, 40 ఏళ్ళు వచ్చినప్పుడు 20 ఏళ్ళు పనిచేస్తుంది.
అవును.
వాళ్ళు రిటైర్ అయితే వాళ్ళకి 500, 600, 1000, 2000 రూపాయలే pension వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ క్యాలిక్యులేషన్స్ pension ఎప్పుడైతే తక్కువ రావడం గమనించారో కార్మికుల్లో అలజడి ప్రారంభమైంది.
ఓకే.
సో పాత దానికి దీనికి వాళ్ళు చూసుకోవడం మొదలు పెట్టారు.
కంపారిజన్ చేస్తే చాలా నష్టాలు ఉన్నాయి.
అప్పుడు అర్థమైంది ఎందుకు ట్రేడ్ యూనియన్లు ఇది అపోజ్ చేస్తున్నాయని.
ఓకే.
సో దాని మూలాన ఇప్పుడు ఆ పోరాటం పెరిగింది. నాన్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఇంకొకరు కూడా చేరారు. స్టేట్ గవర్నమెంట్లో కూడా ఇదే, అన్ని state government implement except Bengal.
అవును.
బెంగాల్లో ఉన్న మమతా బెనర్జీ అంతకుముందు కమ్యూనిస్ట్ గవర్నమెంట్ అమలు చేయలేదు, ఆ తర్వాత మమతా బెనర్జీ అమలు చేయలేదు.
కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు.
కేరళలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ అమలు చేయలేదు, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అమలు చేసింది. అలాగే త్రిపురలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉండగా అమలు చేయలేదు, ఆ తర్వాత వచ్చిన బీజేపీ గవర్నమెంట్ అమలు చేసింది. సో ఈరోజు ఒక బెంగాల్లో తప్పితే అన్ని చోట్ల ఈ నూతన pension విధానం అమల్లో ఉంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ పోరాటాలు వచ్చాయో కాంగ్రెస్ కూడా గమనించింది, వాళ్ళు కూడా పవర్లోకి రాలేకపోతున్నారు. సో ఈ ఎంప్లాయీస్ మూవ్మెంట్ బాగుంది, వీళ్ళల్లో ఆకాంక్ష బాగుంది, వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఓట్లు వస్తాయి అనే ఉద్దేశంతో ఎవరైతే ఆ రోజు ప్రపోజ్ చేసి బిల్లు పెట్టారో, ఎవరైతే బీజేపీ సపోర్ట్తో బిల్ పాస్ చేశారో కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు old pension scheme కి మేము వ్యతిరేకం కాదు, we are for అన్నాం అని వాళ్ళు రాజస్థాన్లో ఇంప్లిమెంట్ చేశారు.
ఓకే. మళ్ళీ అవునవును. అవును. అవును.
తర్వాత ఏఏపీ గవర్నమెంట్ వచ్చి పంజాబ్లో అమలు చేసింది. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఛత్తీస్గఢ్లో అక్కడ అమలు చేసింది.
ఓకే.
అలాగే మొన్న రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఎలక్షన్స్ ముందు ఓపీఎస్ తెలంగాణ ఎంప్లాయీస్కి అమలు చేస్తా అన్నాడు, త్వరలోనే అమలు చేస్తారు అనుకుంటున్నాను.
అవును.
అయినా కాంగ్రెస్ పార్టీ ఓపీఎస్కి ఫేవర్గా ఉంది.
ఓకే. ఓకే.
అన్ని political parties other than BJP ఈరోజు ఓపీఎస్కి ఫేవర్గా ఉన్నాయి. వరల్డ్ మన ఆర్బీఐ కానివ్వండి, మేధావులు కానివ్వండి, ఈరోజు దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఓకే. ఓకే.
ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే ఇవాళ ఆల్రెడీ కొన్ని వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి మార్కెట్లో ఉన్నాయి. ఇవాళ దగ్గర దగ్గర ఒక 19 లక్షల మంది, 20 లక్షల మంది డబ్బులు నెల నెల మార్కెట్కి వెళ్తున్నాయి.
అవును.
ఆ డబ్బులు ఇప్పుడు విత్డ్రా చేస్తే, ఓల్డ్ pension ఇవ్వాలంటే ఆ డబ్బులు విత్డ్రా చేయాలి. ఆ విత్డ్రా చేస్తే మార్కెట్ పడిపోతుందని వీళ్ళ యొక్క ఆందోళన.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే old pension విధానంలో పెన్షన్తో పాటు పెరిగిన ధరలకు అనుగుణంగా 6 నెలలకు ఒకసారి డిఏ వస్తుంది.
డిఏ అనేది వస్తుంది. అవును సార్.
ఈ నూతన pension విధానంలో డిఏ లేదు, పే కమిషన్లు వస్తే పెరుగుదల లేదు.
లేదు. లేదు.
పాత pension విధానంలో పే కమిషన్ వచ్చినప్పుడల్లా పెరుగుదల ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేధావులు కాదు వాళ్ళు, మేధావులు అనే ఉద్దేశంతో భారతదేశంలో వాళ్ళు కార్మికుల యొక్క ప్రజల యొక్క ఆకాంక్షల అనుగుణంగా వాళ్ళు మాట్లాడట్ల.
అవును.
వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తుంటే పరిశ్రమలకి వాళ్ళు మాట్లాడరు. ఒక ఎంప్లాయీకి జీతం పెరిగిందంటే గొడవ చేస్తారు, ఒక ఎంప్లాయీకి ఏదన్నా ఎమాల్మెంట్ పెరిగినట్టు గొడవ చేస్తారు, pension ఇద్దామంటే గొడవ చేస్తారు.
అవును.
మరి వాళ్ళ యొక్క మనోగతం ఏంటో అర్థం కావట్లేదు. మరి కార్మికులు ప్రజల్లో భాగం కాదా? కార్మికులు సేవ చేయకపోతే, కార్మికులు ప్రొడక్షన్ చేయకపోతే వీళ్ళకి తిండి కూడా ఉండదు.
అవును.
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భావాలు కూడా మారాలి. ఖచ్చితంగా ఓపీఎస్ వస్తుంది. ఈ రాబోయే ఎలక్షన్లో మేము క్లియర్గా చెప్పాం. మొన్న జరిగిన తమిళనాడు ఎలక్షన్లో కానివ్వండి, మొన్న జరిగిన అన్ని ఎలక్షన్స్లో కానివ్వండి, రాజస్థాన్ ఎలక్షన్లో కానివ్వండి, ఓపీఎస్ అనేది ఒక పెద్ద ఒక ఐటెం కింద తయారైంది.
అవును.
చాలా చోట్ల బీజేపీ ఓడిపోవటానికి, బీజేపీ ఓట్లు తగ్గటానికి కూడా ఈ ఓపీఎస్ ఒకటి కారణం. అయితే దురదృష్టవశాత్తు మేము అనుకున్న విధంగా మధ్యప్రదేశ్లో కానివ్వండి, రాజస్థాన్లో కానివ్వండి, ఓపీఎస్ మూవ్మెంట్ ఉన్నా కూడా అక్కడున్న పరిస్థితుల ప్రభావంతో బీజేపీ మళ్ళీ గవర్నమెంట్ రావడం జరిగింది. బీజేపీ కూడా రియలైజ్ చేసింది, ఇందులో కార్మికులను మనం ఎదుర్కోలేమనే ఉద్దేశంతో ఒక కమిటీ వేసింది.
ఓకే.
ఫైనాన్స్ సెక్రటరీ సేతురామన్ కమిటీ ఒకటి వేయటం జరిగింది. ఆ కమిటీ కూడా మమ్మల్ని పిలిచింది, మేము మాట్లాడాం, మాకు ఓపీఎస్ఏ కావాలని చెప్పాం. వాళ్ళు ఏమన్నారంటే ఓపీఎస్ మేము ఇవ్వలేము, మీకు 50% pension వచ్చేట్టుగా రిటైర్ అయ్యేటప్పుడు pension వచ్చేట్టు ప్రయత్నం చేస్తామన్నారు. 23 ఎండింగ్కి మరి వాళ్ళు రిపోర్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. లోక్సభ ఎలక్షన్ లోపల రిపోర్ట్ వస్తుంది, 50% pension రిస్టోర్ చేస్తారు అనుకుంటున్నాం.
ఓకే.
అయినా కూడా డిఏ లేకుండా pension ఇస్తానంటే ఒప్పుకునే పరిస్థితి లేదు.
రైట్.
రెండోది, మార్కెట్కి మా డబ్బులు తీసుకెళ్ళి 10% తీసుకెళ్ళి ఇస్తామంటే ఒప్పుకునేది లేదు. దీని మీద పోరాటం జరుగుతుంది. ఖచ్చితంగా మేము ఆల్రెడీ strike బ్యాలెట్ తీసాం. 95% strike బ్యాలెట్కి అనుకూలంగా కార్మికులు ఓటేశారు. మొన్న మీటింగ్ జరిగి రేపు 8 నుంచి 11వ తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం.
ఓకే.
డిసెంబర్ ఎండింగ్, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది పార్లమెంట్ ఎలక్షన్కి. ఈ లోపల strike చేయడానికి కూడా డేట్స్ డిసైడ్ చేయడానికి మేము నిర్ణయం చేసుకున్నాం. త్వరలోనే మరి గవర్నమెంట్ కనుక ఈ కమిటీ, ఫైనాన్స్ సెక్రటరీ కమిటీ కనుక ఫేవరబుల్గా డెసిషన్ తీసుకోకపోతే రైల్వేల్లో మరొకసారి 74లో సమ్మె జరిగినట్టుగా సమ్మె జరుగుతుంది. దానికి మేము బాధ్యత వహించాం. ఎందుకంటే మేము గత 3 సంవత్సరాల నుంచి దీని మీద ఆందోళన చేస్తున్నాం. ఇందులో ఉన్న లోపాలు కూడా గవర్నమెంట్ గుర్తించింది, కమిటీ వేసింది. కమిటీ కనుక న్యాయం చేయకపోతే ఖచ్చితంగా సమ్మె తప్పదు.
Okay sir. Right. Thank you sir.